Deposit కోల్పోవడం అంటే ఏమిటి? ఎవరైనా ఎన్నికల్లో పోటీ చేయాలంటే ముందుగా డిపాజిట్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఇది ఎన్నికల ఖర్చుల నియంత్రణ కోసం పెట్టినటువంటి ఓ నియమం. డిపాజిట్ మొత్తం హోదా మీద ఆధారపడి ఉంటుంది. ఎమ్మెల్యే ఎన్నికకు వచ్చేసరికి 10,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు అయితే 5,000 రూపాయలు, ఎంపీ ఎన్నికలకు వచ్చేసరికి 25,000 రూపాయలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే 12,500 రూపాయలు, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు తక్కువ మొత్తాలు ఉంటాయి. దాదాపు 1000 నుంచి 2500 మధ్య వీళ్ళకు డిపాజిట్ చేయాల్సి ఉంటుంది. ఈ డిపాజిట్ ఎప్పుడు కోల్పోతారంటే ఒక అభ్యర్థి మొత్తం చెల్లుబాటు అయినటువంటి ఓట్లలో 1/6 వంతు, అంటే దాదాపుగా 16.67% ఓట్లు కూడా సాధించలేకపోతే అతను డిపాజిట్ కోల్పోయాడని అంటారు. అంటే ప్రజలు అతన్ని పూర్తిగా తిరస్కరించినట్లు లెక్క. సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే ఒక నియోజకవర్గం మొత్తంలో 1,20,000 ఓట్లు ఉన్నాయనుకో, దాంట్లో 1/6 వంతు 20,000 ఓట్లు అన్నట్టు. ఎవరికైనా అంటే ఏ అభ్యర్థికైనా 20,000 ఓట్లు కూడా తెచ్చుకోకపోతే అతన్ని డిపాజిట్ కోల్పోయాడు అని అంటాం. తెలుగు రాష్ట్రాల నుంచి ఉదాహరణ తీసుకుంటే తెలంగాణలో 2018 ఎన్నికల్లో అనేక చిన్న చిన్న పార్టీ అభ్యర్థులు BSP, TDP, CPI, TRS, rebels అభ్యర్థులు 1/6 వంతు శాతం కూడా ఓట్లు తెచ్చుకోలేకపోయారు. వీరిని డిపాజిట్ కోల్పోయారంటాం. ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూసుకుంటే 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి చాలా నియోజకవర్గాల్లో ఓట్లు 2 to 3% మాత్రమే రావడం, దాదాపు అన్ని చోట్ల అభ్యర్థులు కూడా డిపాజిట్ కోల్పోయారు. ఉదాహరణకు గుంటూరు ఈస్ట్, విజయవాడ వెస్ట్ కాంగ్రెస్ అభ్యర్థులు 5,000 ఓట్ల లోపే ఆగిపోయారు. పార్లమెంట్ ఎన్నికల్లో కూడా చిన్న చిన్న పార్టీలకు ఇదే పరిస్థితి. 2019లో తెలంగాణలో కాంగ్రెస్ కాకుండా ఇతర చిన్న పార్టీ అభ్యర్థులు దాదాపు అందరూ కూడా డిపాజిట్ కోల్పోయారు. దీని అర్థం ఏమిటంటే డిపాజిట్ కోల్పోవడం అంటే ప్రజల్లో ఆ అభ్యర్థికి లేదా ఆ పార్టీకి అసలు మద్దతే లేదని మనం తెలుసు. సో డిపాజిట్ రానోళ్ళకు కాకుండా మనకు మంచి చేసేటోళ్లకు మనం ఓట్లు వేయాలి. మీరు రానున్న ఎన్నికల్లో ఎవరికి ఓటు వేయాలనుకుంటారో వారి పేరును కామెంట్ చేయండి. Thank you.